నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
ఇది అడిగి అడిగి నిజంగా బాధ అనిపిస్తుంది, ఎన్నిసార్లు అడుగుతారా అని, కానీ అడగాల్సినటువంటి పరిస్థితి. అసలు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదురు కాకుండా ఉండాలి అంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా ఒకసారి మనం చెప్పుకుంటే, వచ్చిన తర్వాత అధిగమించటం ఓకే, అది ఎలాగో చేస్తున్నాం కదా.
మీరు అన్నారు ఇందాక అడిగి అడిగి అని, మీరు నమ్మండి, ఏ ఫోన్ కాల్లో ఫస్ట్ ఆర్థికంగా చితికిపోయాం, నాకు బాధ అనిపిస్తుంది.
యా యా అది తప్పు ఇంకోటి లేదు. యా
నేనే మీకు చెప్ అంటే I mean ఇవి ఎన్ని చేసినా కూడా తక్కువనే, ఎవరికి ఎట్లా కనెక్ట్ అయ్యేది తెలియదు.
అవ్వండి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
కనుక
ఎవరికి ఏం మందు పడుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము.
ఎవరి బ్లడ్ గ్రూప్ ఏమిటి అట్లా
ఏమిటి దానికి అనుగుణంగా మనం ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది సమస్యను బట్టి.
అట్లా
బట్ then ఇప్పుడు నేను అడిగే ప్రశ్న, వచ్చిన తర్వాత ఆర్థిక సమస్యలు వచ్చిన తర్వాత అధిగమించడం కాదు, అసలు రాకుండా ఉండడం కోసం ముందే ఒక మనం రక్షణ, prevention is better than cure అని అంటారు.
అవును,
సో ముందే ఒక రక్షణ కవచాన్ని మనం గనక ఏర్పరచుకుంటే అసలు ఆర్థిక పరమైన సమస్యలు మన దాకా రావు అనేది ఒకసారి తెలియచేయండి. దానికంటే ముందు ప్లానింగ్ is a must. మీరు ఎన్ని రెమెడీస్ చేసేసి నేను గాల్లో దీపం పెట్టేస్తానంటే కుదరదు, ప్లానింగ్తో ఉండాలి. లైఫ్ అంటేనే ప్లానింగ్.
అంతే అంతే కరెక్ట్
నేను స్విగ్గీ చేస్తా, జొమాటో చేస్తా, అమెజాన్లో ఆర్డర్ చేస్తా, డబ్బులు మిగలాలి అంటే మిగలవు. జస్ట్ మనం ప్లాన్ చేసుకుందాం, ఓ డైరీ మెయింటైన్ చేసుకుందాం. పూర్వీకులు ఇదే చేసేవాళ్ళు. It is out of ఇంట్రెస్టే చెప్తున్నాను, మీ మీద ఉన్న ప్రేమతో చెప్తున్నాను.
అంతే.
ఇది మాత్రం ఖచ్చితంగా అప్లికబుల్ చేయండి, అప్లై చేయండి. రైట్, ఇక రాకుండా ఉండడానికి రెమెడీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఖచ్చితంగా అమ్మ, రాకుండా ఉండేటువంటి రెమెడీ కాదు కానీ, అంటే వీరికి నేను చెప్పేటువంటిది జాతకరీత్యా కొన్ని కొన్ని గ్రా మన దశలు నడుస్తూ ఉన్న, కుజుడు నీచబడిపోయి ఉన్న, ద్వితీయాధిపతి ఎవరైతే ఉన్నారో ఈ ద్వితీయాధిపతి ఎక్కడో నీచబడి ఉన్నా, లేదా రెండో అధిపతి పన్నెండులో ఉన్నా, వీరు ఒక వెలుగు వెలిగి ఆల్ ఆఫ్ సడన్గా డౌన్ఫాల్ అయిపోతారు.
అరే
నిన్న ఒక రావుస్ తన అబ్బాయి eighty eight date of birth, America, eighteen years అమెరికాలో ఎక్సలెంట్ పొజిషన్లో ఉన్నాడు.
ఆల్ ఆఫ్ సడన్గా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోకి ఇటు ఇటు షిఫ్ట్ అయిపోయాడు. వచ్చిన తర్వాత ఏదో ఏదో ఎందులోనో కాళ్ళు చేతులు దుర్చేసి రెండు మూడు కోట్లు పోగొట్టుకున్నాడు సుమారుగా. ఏమిటి అసలు నాకు అపాయింట్మెంట్ తీసుకుని ఎందుకు వచ్చాడు అంటే నేను ఒక విషయం చెప్పా. ఏప్రిల్ టు మే జూన్ నెలలలో వృషభ రాశి వారిది, వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మనీ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నవి, లేదా ఏదో ఒక ఇబ్బంది అయితే ఎదుర్కొనే ఛాన్సెస్ ఉంది.
ఏ ఇయర్లో అండి?
మొన్న మొన్న చెప్పినట్టు మొన్నటిదే.
మొన్న ట్వంటీ ఫోర్ ఏప్రిల్
అయితే తనకు అది నచ్చి ఆ సిచ్యువేషన్కు ఆల్రెడీ నేను చెప్పినటువంటిది తనకు సింక్ అయ్యి తను మాట్లాడడం జరిగింది.
అపాయింట్మెంట్.
అంటే కనుక అవి చెప్పలేం, ఇక అది ఎవరికి ఎట్లా కనెక్ట్ అవుతాము మనం అనేటువంటిది చెప్పలేం కనుక. అయితే తను ఆ విధంగా నేను ఒకటే విషయం చెప్పా, ఆ టైంలో ఆ దశ నడిచింది. రాహువు వృషభంలో ఉచ్చబొందుతాడు.
అవును,
ఎక్సలెంట్. పద్దెనిమిది సంవత్సరాలలో ఫోర్ ఇయర్స్ బాగుండదు, మిగిలిన ఫోర్టీన్ ఇయర్స్ టాప్ పొజిషనే. ఆ పొజిషన్ మొత్తం నువ్వు ఎంజాయ్ చేసి ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చింది గురువు దశ. ఈ గురువు ఆరులో ఉన్నాడు ఆయనకు. మనం ఏం చెప్తాం, నీచబడు,
అయిపోయింది. సో ఇప్పుడు పదహారేళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉంటారు. ఇక నేను ఒకటే చెప్పా, మళ్ళీ నేను అతను ఏమిటి ట్రేడింగ్ చేస్తా, ట్రేడింగ్లో డబ్బులు పెడతాను, నాకు బాగా అదే బాస్ నేనేమంటున్నా, ఆ టైం అయిపోయింది. ఓకే, ఇప్పుడు మీరు కొత్తగా ఆలోచించండి. ఓకే, కొత్త అవకాశం రానుంది. ఎస్, నాకు ఒక మూవీలో ఆపర్చునిటీ వచ్చింది, నేను చేసి ఉన్నాను ఆల్రెడీ. ఆ మూవీ పేరు కూడా నేను తర్వాత చెప్తాను, తనని తీసుకువద్దాం అవసరమైతే ఇక్కడికి. ఆ మూవీలో నేను యాక్ట్ చేసి ఉన్నాను, తమన్నా హీరోయిన్, రాబోతున్నది మూవీ అది. అంటే తను ఒక సైడ్ క్యారెక్టరు, హీరో కాదు. అయితే ఈ విధంగా చేసి ఉంది. అంటే దీనికి సంబంధించి అంటే రైట్, మీకు రెండు వేల ఇరవై ఐదు పలానా నెల నుండి బాగుంటుంది ఈ ఫీల్డ్కు సంబంధించింది. ఇక ట్రేడింగ్ మర్చిపోండి, ఇక ఇక అదొద్దు. ఇప్పుడు టైం మారింది, ఇప్పుడు వచ్చేటువంటి కొత్త మన పరిచయం అయ్యేటువంటి వారు వేరు, మీ ఎన్విరాన్మెంట్ కానీ మీ స్థలం ఇంత వేరు. అంటే ఇది జాతకంలో క్లియర్గా మనం చెప్పింది. ఈ ఎయిటీన్ ఇయర్స్లో ఆయనకు కళ్ళ కట్టినట్టుగా నేను చెప్తూ ఉంటే షాక్ అయిపోయింది ఆయన. అట్లా చెప్తున్నారు శర్మ గారు ఇంత కరెక్ట్గా అని చెప్పి. అంటే తను ఒక సాఫ్ట్వేర్, అంటే తను నమ్మిండు, కనెక్ట్ అయినా మనం అక్కడ విషయం అది.
రైట్.
అయితే ఇక్కడ మనీ రిలేటెడ్ కానీ ఇంకొకటి ఇంకొకటి కూడా
అసలు రాకుండా సమస్య ఉండాలంటే ఎలా, ఏం చేసుకోవచ్చు?
తప్పకుండా అమ్మా. ఎప్పుడైనా ఒకటే విషయము, నేను ఇది చేస్తున్నా అని చెప్పి ఎవరికి చెప్పకూడదు. సీక్రెట్గా మనది మనం చేసుకుంటూ ఉండాలి ఉండాలి.
కామ్ కామ్గా ఉండాలి.
రెండవది
ఎందువల్ల అండి దిష్టి దోషాలు ఏమైనా ఉంటాయనుకోవచ్చు?
అది నెగిటివ్ అనేది స్ప్రెడ్ అవుతుంది.
ఎంతో కొంత ఉంటుంది.
ఇప్పుడు ఉదాహరణకు రామ్ చరణ్కు కూతురు పుట్టింది. ఇప్పటి వరకు తన ఫేస్ తెలుసా? ఎందుకు చూపెడతలేరు?
రివీల్.
అంతే, ఒక సమయం వస్తుంది.
ఎవరైనా నమ్ముతారు ఈ దిష్టి దోషాన్ని.
అయితే నేను అనేది ఏంటంటే మనం చేసే ప్రతి రెమెడీ కూడా చిన్న పాపతో సమానంగా అంత భద్రంగా మనం దాన్ని నమ్మి కాపాడుకుంటేనే దాని రిజల్ట్ వస్తుంది.
ఓ బ్యూటిఫుల్, చాలా బాగా చెప్పారు.
కనుక అంత నమ్మకంగా మీరు చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. రాకుండా ఎందుకు ఉంటుంది? లక్షల రెమెడీలు ఉన్నవి, నేను చెప్తున్నా కదా, ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటవి, ఉండకుండా ఉండదు, మన నమ్మకం అంతే. కనుక ఎవరైతే ఇది బుధవారం రోజు ఖచ్చితంగా కూడా ఉదయం ఐదు నలభై నుండి ఐదు యాభై ఐదు లోపు ఈ మొదటి పదిహేను నిమిషాలలో మంగళవారం రోజే గరకను తెచ్చుకోండి. గరిక దూర్వ చక్కగా ఒక పదకొండు గరక పూసలు ఉండేటువంటివి శుభ్రంగా చేసి పెట్టుకోండి. ఫైవ్ ఓ క్లాక్ లేవండి ఉదయము, చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఈ గరకకు కంప్లీట్గా కూడా అన్నింటికి ఒక్కొక్క ముడి వేయండి. గరక మెల్లగా తీసుకొని ఒక ముడి, మెల్లిగా తీసుకొని ఒక ముడి వేసేసి ఎల్లో క్లాత్ ఒకటి తీసుకోండి. ఎల్లో క్లాత్లో ఈ యొక్క గరికను పెట్టండి. గరికను పెట్టిన తర్వాత మంచి పసుపు కొమ్ము, పసుపు కొమ్ము ఆల్రెడీ ఇంట్లో ఉంటాం ఎట్లాగో, పసుపు కొమ్ము కూడా పెట్టండి. దీంతో పాటుగా ఒక పదకొండు వన్ రూపీ కాయిన్స్ పెట్టండి. లేవు లే టూ రూపీస్ కాయిన్స్ ఉన్నా అవి అటు ఇటు అడ్జస్ట్ చేసి పెట్టండి.
పెట్టచ్చా?
వన్ రూపీ కాయిన్స్ పెట్టేసి చక్కగా కూడా దాన్ని ఒక మూటలాగా మార్చేసేయండి. మూటలాగా మార్చి ఈ సమయానికి మనం చెప్పిన సమయానికే మూటలాగా మార్చి నేతితో దీపం పెట్టండి. ఆ యొక్క మూట అక్కడ పెట్టేసి దాని ముందు దీపం పెట్టేసి స్వామివారి యొక్క మన సంకటహర మన సంకట నాశన స్తోత్రం అని చెప్పి ఉంటుంది, అది ఒక పదకొండు మార్లు చదవండి.
ప్రణమ్య శిరసా దేవం గౌరీ పుత్రం వినాయకం.
సదేవం గౌరీపుత్రం వినాయకం, ఇది ఒక పదకొండు సార్లు చదవండి. చదివిన తర్వాత స్వామివారికి ఒక బెల్లం నైవేద్యం పెట్టండి. అక్కడ బెల్లం, చిన్న బెల్లమే, బాగా పెద్దది పెట్టి దీన్ని మళ్ళీ తీసుకువెళ్ళి పారేయకుండా చిన్నది బెల్లం పెట్టి నివేదన అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి ఆ బెల్లాన్ని మీరే తీసుకొని తినేసేయండి. ఈ మూటను తీసుకొని ఆరు ఆరున్నర అట్లా అవుతుంది, ఏడింటి వరకు దేవాలయానికి వెళ్ళండి. వెళ్ళి స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి, వినాయకుని గుడికే వెళ్ళేసి స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి.
వినాయకుడి గుడికే
అరగంట అటో ఇటో అక్కడ నిత్య అర్చన అవుతుందా?
అంటే ఆ ముడుపుకు చేయమని చెప్పమనాలా, అర్చన చేయండి
అవును. మీ పేరు మీద ఆర్థిక దోష నివారణ సిద్ధ్యర్థం కానీ ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు రావద్దు అనేటువంటి సంకల్పం అనుకొని చక్కగా మీ యొక్క పేరు మీద గోత్రనామాల అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి.
అని మీరు మనసులో అనుకోవాలి.
ఎక్కడైనా బుధవారం బుధవారము అభిషేకాలు జరుగుతూ ఉంటవి. ఒకవేళ నిజంగానే ఎక్కడైనా అభిషేకం జరుగుతూ ఉంటే గిట్లా ఆ అభిషేకం మీరు చేయించే ప్రయత్నం చేయండి. పంచామృతాలు, పాలు ఏదైనా డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ పెట్టేసేయండి. అర్చనాది కార్యక్రమాలు అయిన తర్వాత ఆ ముడుపుని తీసుకోండి, కళ్ళకు అద్దుకోండి, జాగ్రత్తగా తీసుకువెళ్ళి ఎక్కడైతే డబ్బు పెడతారో దక్షిణం వైపుగా అంటే ఉత్తరం వైపుగా బీరువా చూస్తుంది కనుక మనం డోర్ తీస్తే ఉత్తరం వైపుగా ఉండేటువంటి విధంగా ఉండేటువంటి బీరువాలో లాకర్లో ఇది పెట్టేసేయండి, అంతే.
అంతే. తర్వాత
మ్యాజిక్ చూడండి, ఫార్టీ సెవెన్ డేస్లో కనబడుతుంది.
ఎప్పుడైనా దాన్ని మార్చాల్సి వస్తే ఈ క్లాత్ని కానీ దాన్ని కానీ ఏం చేయాల్సి ఉంటుంది?
బుధవారాలు బుధవారాలు మార్చే ప్రయత్నం చేయండి.
మరి ఏం చేయాలి? మా పాత దాన్ని ఏం చేయాలి?
ఏమున్న దానిలో తీసి పాతది అంటే క్లాత్ అయితే ఒకసారి పిండేయండి, పిండేసి గరికను దాన్ని తీసి పక్కన పెట్టేయండి.
ఆ గరికని ఏం చేయమంటారు?
చక్కగా ఒక బౌల్లో డబ్బులు పెట్టేసి బీరువాలో పెట్టేస్తే బాగానే ఉంటుంది.
యా రైట్, అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు.
ఉండండి.
చక్కటి రెమెడీని డెఫినెట్ గా సూచించారు. కాబట్టి ఈ రెమెడీ చేసుకుంటూ ఆర్థిక పరమైన ఇబ్బందులు అసలు రాకుండా ఉండడానికి ఒక ఒక ఏమంటారు ఒక లాక్ లాంటిది అనమాట.
అవును,
ఈ లాక్ వేసేసుకోండి, డెఫినెట్ గా సమస్య రాకుండా ఉండేటట్టుగా మరి ఆ వినాయకుడి అనుగ్రహాన్ని పొందాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. నమస్తే.
మహాదేవ్.